హలో వ్యూవర్స్, నేను మీ సుజిత్ అండ్ మీరు చూస్తున్నారు Dream Homes Vizag. So friends, so ఇక్కడ మీరు స్టార్టింగ్లో వీడియో చూసినప్పుడే మీకు అర్థమవుతుంది లొకేషన్ అండి ఇది. సో బీచ్ రోడ్కి చాలా దగ్గరలోనైతే ఒక మంచి వ్యూ పాయింట్ సరౌండింగ్స్లో మనకు ఒక two B H K property and property కూడా సో ఒక మిడిల్ క్లాస్ పీపుల్కి సెట్ అయ్యే విధంగా తక్కువ ప్రైజ్లోనే ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్ పర్పస్ అయితే వచ్చింది. సో ఈ property complete information, location, price, ఎంత ఎస్ఎఫ్టీ, సో ఈ పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం దయచేసి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ఎటువంటి ఫేక్ వీడియోస్ అయితే మనం అప్లోడ్ చేయం. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ప్రాపర్టీస్ అయితే మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే మేమే స్వయంగా దగ్గరుండి మీకు ఈ ప్రాపర్టీని విజిటింగ్ డే నుంచి టువర్డ్స్ రిజిస్ట్రేషన్ వరకు కూడా మన దగ్గరుండి అన్ని కూడా చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఫాలో అవడానికి ట్రై చేయండి. సో జెన్యున్గా మీరు ప్రాపర్టీ కొనాలనుకుంటే మాత్రం దయచేసి మన ఛానల్ ఫాలో అవ్వండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది ఒక two B H K property and property కూడా ఇంటీరియర్ వర్క్ అంతా చూసినట్టయితే చాలా బాగుంది, చాలా spacious. So nine hundred S F T ఏంటిది. సో నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయినప్పటికీ కూడా చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మీరు చూసినట్టయితే సపరేట్గా dining area. So nine hundred S F T నార్మల్గా ఈ రోజుల్లో మీకు థౌసండ్ ఎస్ఎఫ్టీ కూడా మీకు డైనింగ్ ఏరియా అనేది సపరేట్గా ఉంటుంది. బట్ ఏంటంటే కేవలం నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయినప్పుడు కూడా సపరేట్ డైనింగ్ ఏరియా, అలాగే two B H K bedroom size కూడా చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రాపర్టీ ఓవరాల్గా చాలా బాగుందని చెప్పొచ్చు. లొకేషన్ కూడా మంచి prime location. So just walkable డిస్టెన్స్లో మీకు బీచ్ రోడ్ కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. అలాగే schools, colleges, hospitals, shopping malls అన్ని కూడా దగ్గరలో అవైలబుల్ అయితే ఉంటుంది. సో ఇది ఒక బెడ్రూమ్ అండి, ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ చూసినట్టయితే చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రాపర్టీ ఓవరాల్గా చాలా బాగుందని చెప్పొచ్చు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా కలిగి ఉంది ఫ్రెండ్స్. సో ప్రాపర్టీ చూసారు కదండి. సో ఫ్రెండ్స్, అలాగే మీరు మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్ చేయాలన్నా, మీ ప్రాపర్టీస్ ఏమైనా డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా కూడా ఇక్కడ ఈ స్క్రీన్ పైన ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి, సారీ ఇక్కడ మీకు డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. సో డిస్క్రిప్షన్లో మన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది. సో మన కాంటాక్ట్ నెంబర్ కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఈ వీడియోలో అయితే మనం డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే డైరెక్ట్ ఓనర్తో మీరు డైరెక్ట్గానే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఎక్కడ కూడా మనకి మీడియేటింగ్ లేకుండా డైరెక్ట్ ఓనర్తో మీరు కాంటాక్ట్ అయ్యి ప్రైస్ అనేది కూడా ఫర్దర్గా ఏమైనా నెగోషియేషన్ కావాలంటే మీరు డైరెక్ట్ ఓనర్తో మీరు నెగోషియేట్ చేసుకోవచ్చండి.
సో ఫైనల్గా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే nine hundred S F T plus hundred S F T car parking. So third ఫ్లోర్లో అయితే ఈ ప్రాపర్టీ ఉందండి. సో ప్రైస్ విషయానికి వస్తే ఫార్టీ సిక్స్ ల్యాక్స్ ఫైనల్గా వీళ్ళు చెప్పడం జరిగింది. So depends on payment, negotiate చేయొచ్చు మీరు, ఎందుకంటే డైరెక్ట్ ఓనర్ నెంబర్ మనం వీడియోలో అయితే ఇవ్వడం జరిగింది. సేమ్ వే అలాగే ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ విషయానికి వస్తే మన ఉషోదయ జంక్షన్. సో ఉషోదయ జంక్షన్ ప్రాంతంలో అయితే ఈ ప్రాపర్టీ ఉందండి. సో ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ ప్రాపర్టీకి నచ్చి విజిట్ చేయాలన్న ఫర్దర్గా ఓనర్తో కాంటాక్ట్ అవ్వాలన్నా కూడా స్క్రీన్ పైన ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. మన ఛానల్ ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి ట్రై చేయండి. సో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని అయితే ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఫైనల్గా thank you all for watching my videos. ఇప్పటివరకు వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి friends. Thank you all, thank you for watching my videos. Thank you.